నమస్తే. ఫోన్ ట్యాపింగ్ అనే అంశం పైన ఇటు bandi sanjay, కేంద్ర సహాయ మంత్రి bandi sanjay గారిని ఇటు సిట్ ఆఫీస్ విచారణకు పిలవడం జరిగింది. సో దానికి మద్దతుగా చాలా మంది ఇటు bjp పార్టీకి సంబంధించిన కార్యకర్త నాయకులు ఉన్నారు. సో మాట్లాడు. సో చెప్పండి సార్, ఎట్లా చూడొచ్చు అంటే ఇటు విచారణకి పిలిచారు bandi sanjay, గతంలో కూడా చాలా మంది bjp పార్టీ నాయకులను కూడా పిలిచారు. సో ఎట్లా చూడొచ్చు?
ప్రజానాయకుడు, కార్యకర్తల అభిమాని bandi sanjay గారు ఫోన్ ట్యాపింగ్ చేయడము విచారకరమని నేను మనవి చేస్తున్నాను. kcr గారి ప్రభుత్వంలోని ప్రతి మంత్రిని ఈ సిట్ విచారణలోకి తీసుకొని విచారించాలని, వాళ్ళని అరెస్ట్ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. అలాగే revanth reddy గారు kcr తోటి కుమ్మక్కైనట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ విచారణ పేర కాలయాపన చేస్తూ ఈ విచారణను ముందుకు తీసుకుపోతున్నాడు కాబట్టి revanth reddy గారు కూడా దీంట్లో బాధ్యులని నేను భావిస్తున్నాను. కాబట్టి bandi sanjay గారు ఫోన్ ట్యాపింగ్ చేసిన వాళ్ళను ప్రతి ఒక్కరిని, అధికారులను కానీ, మంత్రులను కానీ, kcr కానీ ప్రతి ఒక్కరిని శిక్షించాలని, సిట్ విచారణ శిక్షించాలని మనం చేస్తున్నాం.
అంటే నార్మల్గా ఫోన్ ట్యాపింగ్ ఇటు గొర్రెల స్కామ్ కావచ్చు, లేకపోతే ఇతర ఇతర చాలా వరకు స్కామ్లు కావచ్చు, అవన్నీ కూడా నడుస్తా, విచారణ నడుస్తుంది. ఇది కూడా ఫోన్ ట్యాపింగ్ కూడా నడుస్తా ఉంది. అంటే అరెస్ట్ చేస్తారు అనుకుంటారు అసలు?
అరెస్ట్ చేస్తానని మాత్రం నేను భావిస్తున్నాను. ఎందుకంటే kcr, brs, Congress కుమ్మక్కైంది. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా నమ్ముతుండ్రు. కాబట్టి ఈ నమ్మకం వమ్ము కావాలంటే kcr గారిని, టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని మీరు అరెస్ట్ చేసి విచారణ చేయించాలని మనం చేస్తున్నాం.
చెప్పండి, అంటే ఏం చెప్తారంటే ఇటు bandi sanjay గారిని విచారణకు పిలిచారు, ఏమంటారు?
bandi sanjay గారిని ఫోన్ ట్యాపింగ్ చేయడం మొదటి తప్పు. టీఆర్ఎస్ కాంగ్రెస్ రెండు కుమ్మక్కాయి దొందు దొండే రెండు పార్టీలు వీళ్ళు దొంగలు కలిసి ప్రజల్ని ఆగం చేసి ప్రజల సమస్యలు పట్టించుకోకుండా కేవలం రాజకీయ నాయకుల ఫోన్ ట్యాపింగ్ చేసి రాజకీయాల భార్యాభర్తలు మాట్లాడే సంభాషణను కూడా దుర్మార్గంగా వింటూ వాళ్ళ మీద వెంటనే చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. సిట్ విచారణ అని చెప్పి కాలయాపన చేస్తూ ఈ రోజు ఈ ప్రభుత్వం పక్కదారి పట్టిస్తుంది. కేసును వెంటనే సిబిఐకి అప్పగించాలి. సిబిఐకి అప్పగించి ఎవరైతే ఈ కేసుకు కారణమైనో, ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ చేసిరో వాళ్ళందరినీ కూడా సిబిఐ కేసుకు అప్పచెప్పి దర్యాప్తు చేసి వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలి. దీనంత పెద్ద తప్పు కూడా ఏది లేదు. ఇటు చట్టరీత్యా నేరం కాబట్టి ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఇక్కడ గొర్రెల స్కీమ్లో దాదాపు 1000 కోట్ల స్కామ్ చేసిర్రు. గొర్రెల స్కీమ్లో 1000 కోట్లు స్కామ్ చేస్తే ఇంతవరకు అక్కడ ఉన్నటువంటి మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఓఎస్డి గారిని అరెస్ట్ చేస్తామని చెప్పి అరెస్ట్ చేయలేదు. అదేవిధంగా అక్కడ దానికి సంబంధించినటువంటి అధికారులను కూడా అరెస్ట్ చేయలేదు. ఇక్కడ చాలా మంది ఉన్నారు. వెంటనే ఆ గొర్రెల స్కీమ్ అయితే అకౌంట్ ఒక్కొక్క అకౌంట్లకు 5 కోట్లు 5 కోట్లు వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసిరని చెప్పేసి చెప్పిర్రు. ఆ విచారణలో తేలిందని చెప్పిర్రు. ఈ గొర్రెల స్కీమ్ కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, దీనికి సంబంధించినటువంటి అధికారులైనా నాయకులైనా ఎవరైనా ప్రజాక్షేత్రంలో అందరూ కూడా తప్పు చేసిన వాళ్ళు వెంటనే అధికారులను అరెస్ట్ చేయాలి, రిమాండ్ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి. ఇవన్నీ కావాలంటే ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ చేయాలి. ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ చేస్తేనే ఇవన్నీ న్యాయం జరుగుతుంది. ఎవరైతే తప్పు చేసిన వాళ్ళకు కూడా శిక్ష పడేలా తీసుకుంటామని చెప్పి ఆశిస్తున్నాం.
అంటే మీరేమంటే brs కాంగ్రెస్ కుమ్మక్కైందని మీరు అంటారు, కానీ ఇప్పుడు ఈ మధ్యలో చూసుకుంటే ఇటు brs పార్టీ బీజేపీలో విలీనం కాబోతుంది అని చెప్పి రీసెంట్ గా చూసుకుంటే గోలా బాలరాజు తన ఆడియో కాల్ కావచ్చు, గతంలో కవిత కూడా అంటే kcr వాళ్ళ బిడ్డ కవిత కూడా brs నేను జైల్లో ఉన్నప్పుడు విలీనం చేసే ప్రయత్నాలు జరిగినాయని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ఏమంటారు?
వాళ్ళు కేవలం వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం బీజేపీని బదనాం చేయడం తప్ప వాళ్ళు చేసేదైతే ఏం లేదు. కాంగ్రెస్ bjp ఒకటే కాబట్టి కాలయాపన చేస్తున్నారు. నిజంగానే bjp brs ఒకటైతే మేము ఇదంతా పోరాటం చేసే వాళ్ళం కాదు. ప్రతి సమస్య మీద పోరాటం చేసేది bjp కార్యకర్తలు, bjp నాయకులే తప్ప వాళ్ళు కాదు. వాళ్ళు కుమ్మక్కయ్యారు కాబట్టే ఇటువంటి కాలయాపన చేసి కేసులు తప్పుదోవ పట్టేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
మాట్లాడదాం. చాలా మంది ఇటు bandi sanjay ఇటు విచారణకు హాజరైన నేపథ్యంలో సపోర్ట్ గా చాలా మంది మహిళా నాయకురాలు కూడా వచ్చారు. సో చెప్పడం ఎట్లా కూడా వచ్చి ఫోన్ ట్యాపింగ్ అనే అంశం పైన ఇటు bandi sanjay గారిని విచారణకు కూడా పిలిచారు, అంటే అయినా ఫోన్ కూడా ట్యాప్ అయిందని చెప్పేసి. సో ఏమంటారు?
bandi sanjay అన్న మొదటి నుంచి చెప్తుండు, ఎమ్మెల్యే ఎలక్షన్లప్పటి నుంచి ఫోన్ ట్యాపింగ్ అవుతుంది, ట్యాపింగ్ అవుతుంది అంటే అప్పుడు ఏ నాయకులు పట్టించుకోలేదు. అది ఈ రోజు వాస్తవం చేయడానికి bandi sanjay గారు ఇంత పెద్ద ఎత్తున వచ్చి, అంటే మా పార్టీ జన సముదాయంతో ఇవాళ నిజ నిజాలు మీడియా ముందు ప్రవేశపెట్టనున్నారు. ఫోన్ ట్యాపింగ్ అనేది ఎంత సిగ్గుచేటు అంటే ఫ్యామిలీలో వైఫ్ అండ్ హస్బెండ్ కానీ పిల్లలు కానీ ఏదైనా మన పర్సనల్ విషయాలను కూడా ఫోన్ ట్యాపింగ్ తో నింటారు. ఎంత నీచమైన రాజకీయాలు చేయడం ఈ టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకే అవుతుందని ఇవాళ సంజయ్ గారు చెప్పే దాంట్లో సంజయ్ అన్న గారు చెప్పబోతున్నారు. అలాగే ఈ దోషులను ఖచ్చితంగా శిక్షించాలని ఇవాళ kcr గాని కేటీఆర్ గాని సిగ్గుపడే విధంగా సంజయ్ అన్న ఇవాళ నిజ నిజాలతోని ఆధారాలతోని ఇవాళ సిట్ ముందు విచారణకు రావడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంటే కేటీఆర్ చెప్పిండు ఒక్కోళ్ళు ఇద్దరు లంగలే దొంగలు ఫోన్ ట్యాపింగ్ అయితే అయ్యి దానికి ఇంత పెద్ద రాద్ధాంతం చేయాలని చెప్పి మన కేటీఆర్ మాట.
మరి అసలు తప్పు మీరే కదా ఒప్పుకునేది. ఒకరు ఇద్దరు లంగలం అంటే అలా నువ్వు కూడా ఉన్నట్టే కదా. ఆ ఒకరు ఇద్దరు ఎట్లా ఒక ఫస్ట్ వ్యక్తియో సెకండ్ వ్యక్తియో నువ్వు కూడా ఉన్నట్టే కదా. తప్పును తప్పని నీది నువ్వే సమర్థించుకున్నా కూడా నీకు ఇంకా ఎట్లా సిగ్గు లేకుండా మాట్లాడుతుండ్రు మీరు.
brs పార్టీ వాళ్ళు సొంత పార్టీలకు సంబంధించిన అంటే కవిత కావచ్చు ఇలాంటి వాళ్ళ ఫోన్లు కూడా సొంత పార్టీ నాయకుల ఫోన్లు కూడా ట్యాప్ చేసిర్రు అని చెప్పి వినిపిస్తుంది. ఏమంటారు?
సొంత పార్టీ నాయకులు అంటే వాళ్ళకి అలవాటు అయిపోయింది. ఇప్పుడు వేరే పార్టీ నాయకులే ట్యాపింగ్ చేసి వినడం, అట్లాగే ఫ్యామిలీ విషయాలు కూడా వాళ్ళ దాంట్లో వాళ్ళకే ట్యాపింగ్ తో విని కుటుంబంలో కూడా తేడాలు రావడం మీరు మీడియా కూడా గమనిస్తుంది కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండించాలని కోరుకుంటున్నాం.